సిరికొండ మండల కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యకర్తలు ఈరోజు మాజీ జాతీయ అధ్యక్షులు, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సభకు భారీగా తరలివెళ్లారు. ఈ సందర్భంగా యువమోర్చా బాబురావు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీతోనే అభివృద్ధి జరుగుతుందని, ప్రపంచ దేశాలు సైతం భారతదేశం వైపు చూస్తున్నాయని, దీనికి కారణం మన ప్రధానమంత్రి మోడీ అని, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ధర్మపురి అరవింద్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
జై శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!